Start start.
అందరికీ నమస్కారం. నేను మీ రోజనేత, జాతీయ అధ్యక్షురాలు, జాతీయ బీసీ రాజ్యాధికార మహిళా సంక్షేమ సంఘం, జై గణేష భక్తి సమితి కమిటీ నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ తమ్ముళ్ళంతా కూడా చాలా చక్కగా విగ్రహాన్ని పెట్టి హిందూ సాంప్రదాయాన్ని కాపాడుతూ ఇవాళ రోజున ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేస్తున్న ఈ రోజుల్లో ఎంతో భక్తి శ్రద్ధలతో ఇంత మంచిగా వినాయకుడిని పెట్టి చక్కగా పూజలు చేస్తూ ఇవాళ తొమ్మిదో రోజు నిమజ్జనానికి గంగమ్మ ఒడికి తరలించే వరకు కూడా భక్తి శ్రద్ధలతో ఇంత పదకొండు యూత్ సమితి అంతా కమిటీ అంతా కలిసి, ఏం కమిటీ నాన్న ఇది? టెన్ స్టార్ యూత్ అసోసియేషన్ నుంచి చక్కగా భక్తి శ్రద్ధలతో పూజలు చేయడమే కాకుండా ప్రసాదాలు కూడా పంచుతూ ఎంతో గౌరవంగా మాలలు వేసుకొని వీళ్ళు ఆ, వినాయక మాలలు వేసుకొని వినాయకుడి ఆ, కి సంబంధించిన వాటి వరకు కూడా ఎంతో నియమనిష్టలతో పూజలు కొనసాగించారు. అందుకే జై గణేష భక్తి సమితి నుంచి మేము వచ్చి వీళ్ళని సన్మానం చేసి సత్కరించడానికి రావడం జరిగింది. Thank you.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. అనండి, మీరు అనండి.
క్లాప్స్.
ఇంకెవరున్నారు? రండి రండి రండి.
జై.
జై గ- భక్తి గణేష సమితి.
ఆ, జై భక్తి గణేష సమితి నుంచి మా మండపానికి విచ్చేసిన మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ సన్మానం.
మనం మీరందరూ వెళ్ళాలి వెనక్కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి. చేతులు పెట్టకండి నాన్న. జై బోలో గణేష్ మహారాజ్ కి.